Hi అండి, నమస్తే. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో పండు మిరపకాయ పచ్చడిని చేయడం చూపిస్తున్నాను. ఇప్పుడు సీజన్ కదా, పండు మిర్చి వస్తూ ఉంటాయి. సీజన్లో ఒక్కసారి ఈ పండు మిర్చి పచ్చడిని చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. అలాగే తినాలనిపించినప్పుడల్లా రైస్లో కానీ టిఫిన్స్లో కానీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో నాకైతే ఈ పచ్చడి చాలా ఇష్టమండి. పండుమిర్చి పచ్చడిని పక్కా కొలతలతో చేయటం చూపిస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సంవత్సరం పాటు పాడవకుండా ఉంటుంది. అలాగే మనకి స్పైసీగా ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు తినేయొచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇవి అర కేజీ పండుమిర్చి అండి. వీటిని తొడిమెలు ఉంచి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తొడిమెలు తీసి కడగకూడదు, లోపలికి వాటర్ వెళ్ళి పచ్చడి పాడవుతుంది. కాబట్టి వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి తొడిమెలు తీసి క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద పెట్టి పది నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన పండు మిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అర కేజీ పండు మిర్చికి వంద గ్రాముల నుండి నూట పాతి గ్రాముల వరకు చింతపండు పడుతుంది. బాగా స్పైసీగా ఉండే పండు మిర్చి అయితే నూట ఇరవై ఐదు గ్రాముల వరకు వేసుకోవాలి. సో ఇక్కడ నేను వంద గ్రాముల వరకు చింతపండు వేస్తున్నాను. ఇందులోని పిక్క పీచు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసిన తర్వాత మిక్సీ జార్లో మిర్చిని వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పండు మిర్చి పేస్ట్ని గాజు జారులో వేసుకోవాలి. లేదు అనుకుంటే జాడీ లాంటి దానిలో అయినా వేసుకోవచ్చు. ప్లాస్టిక్ లాంటి వాటిలో పెట్టకండి, పచ్చడి నలుపు వస్తుంది. అలాగే హెల్త్కి కూడా మంచిది కాదు. మిగిలిన మిర్చిని కూడా మిక్సీ జార్లో వేసి చింతపండును కూడా వేసి వంద గ్రాములు ఎండబెట్టిన కల్లుప్పును వేసుకోవాలి. ఇందులో ఈ ఉప్పు సరిగ్గా సరిపోతుంది. ఒక పదిహేను వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందు ట్రిప్పు బరకగా గ్రైండ్ చేసి సెకండ్ ట్రిప్పు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన మిర్చి పేస్ట్ని కూడా వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. సో ఎప్పుడూ నిల్వ పచ్చడి పాడవకుండా ఉండాలి అనుకుంటే తప్పకుండా ఉప్పు సరిపోయే విధంగానే వేసుకోవాలి. అప్పుడే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇలా పచ్చడిని కలిపి మూత పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ పచ్చడిని మాగనివ్వాలి.
అదే ఎక్కువ క్వాంటిటీలో పచ్చడి పెట్టుకుంటున్నట్లయితే ఇలానే జాడీలో పెట్టి గాలి తడి తగలకుండా మూత పెట్టి పైన క్లాత్ కట్టి కావలసినప్పుడు కొద్ది కొద్దిగా పచ్చడిని తీసుకొని పోపు వేసుకొని వాడుకోవచ్చు. సో పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇది కొద్దిగా పచ్చడే కాబట్టి మొత్తం పోపు వేసేస్తున్నాను. మూడవ రోజు మూత తీస్తున్నాను. పచ్చడిని ఒకసారి కలిపి ఇందులో పోపు వేసుకుందాము. స్టవ్ పై కడాయిని పెట్టి వన్ టీ స్పూన్ మెంతులు వేసి లైట్గా వేయించి టూ టీ స్పూన్ ఆవాలు వేసి లో ఫ్లేమ్లోనే రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ను ఆపి ఇవి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై కడాయిలో రెండు వందల యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. పచ్చడికి పప్పు నూనె కానీ పల్లి ఆయిల్ కానీ వేసుకోవాలి. అదే కొద్దిగా పచ్చడిని తీసుకొని పోపు వేసుకుంటున్నప్పుడు ఏ నూనెతోనైనా పోపు వేసుకోవచ్చు. ఎందుకంటే త్వరగా అయిపోతుంది కాబట్టి నూనె వాసన ఏమీ రాకుండా ఉంటుంది. అదే ఎక్కువ పచ్చడి పోపు వేసుకుంటున్నట్లయితే పప్పు నూనె కానీ పల్లి ఆయిల్తో కానీ వేసుకోవాలి. సో ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసి కొద్దిగా వేగనివ్వాలి. వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి కొద్దిగా వేగనివ్వాలి. ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసి తడిపోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇంగువను వేసి ఒకసారి కలిపి పచ్చడిని కూడా వేసి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ కలుపుకుంటూ ఉడకనివ్వాలి. పచ్చడి పాడవకుండా ఉంటుంది. మొత్తం ఆయిల్లో పచ్చడి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత స్టవ్ ఆపే ముందు ఆవ మెంతిపిండిని వేసి కలుపుకొని స్టవ్ను ఆపేయాలి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అదే టిఫిన్స్లోకి మాత్రమే పండుమిర్చి పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఇందులో వంద గ్రాములు బెల్లాన్ని పాకం పట్టి వేసుకోవాలి. సో ఇలాగైనా టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. కానీ బెల్లంతో ఇష్టపడేవారు మొత్తం ప్రాసెస్ ఇంతేనండి. కాకపోతే బెల్లం మాత్రమే పాకం పట్టి వేసుకోవాలి. సో ఇంతేనండి, స్పైసీ స్పైసీగా ఉండే pandu mirchi pachadi రెడీ. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. వేడివేడి అన్నంలో నెయ్యిని వేసుకొని అలాగే ఏ టిఫిన్స్లోకైనా వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ పండు మిర్చి పచ్చడిని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.